వీటిని మనం గ్రౌండ్ లెవెల్లో కానివ్వండి, లేకపోతే వీళ్ళకి ఫర్దర్ డెవలప్మెంట్ కోసం ఈ ఆలోచన ఇన్నోవేషన్ అనే కార్యక్రమం కింద ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడం జరిగింది.
Accidents, road
Accidents.
Drowsiness వల్ల Accidents ఎక్కువ.
accidents.
That okay. That is a problem concept. Then how you want to reduce that accidents?
So we take it three main cases, sir.
Okay.
The case one is drowsiness, second one is alcohol,
Alarm systems వాడి 6 సెకండ్స్ వరకు ఇంటర్నల్ అలర్ట్ హై బీప్ వస్తుంది. తర్వాత వచ్చేసరికి ఎక్స్టర్నల్ అంటే చుట్టూ ఉన్న వెహికల్స్కి అలర్ట్ హజార్డ్ లైట్స్ వాడి మళ్ళీ.
అవును.
But there is a possibility కొన్ని వాటిల్లో గుంతలు ఉండొచ్చు, కొన్ని వాటిలో ఏదైనా చెట్లు లాంటివి ఉంటే అక్కడ వాటర్ రిక్వైర్మెంట్ తక్కువ ఉండొచ్చు. సో వీటన్నిటిలో కూడా యూనిఫామ్ ఫిల్లింగ్ జరగడానికి ఏం చేసామంటే sir, we have interconnected sir. So for example ఇది ఫాస్ట్గా ఫిల్ అవుతుంది అనుకోండి sir, it will not getting water sir.
హ్మ్.
So that's why we have to close this thing. At the same time మనకి ఏ ఒక్క వాల్వ్ ఓపెన్ అయ్యి ఉన్నా ఓన్లీ ఫస్ట్ మెయిన్ పంప్ ఏదైతే దగ్గర ఉందో ఆ వాల్వ్ నుంచి మాత్రమే వాటర్ వస్తుంది sir.
హ్మ్. హ్మ్. హ్మ్.
So first design is for uniform will receive the signal from the sensor and it will turn off the main pump sir.
హ్మ్.
Main pump turn అవ్వగానే అగైన్ పైప్ లైన్లో మళ్ళీ ప్రెజర్ రెడ్యూస్ అవ్వడం వల్ల with the help of spring back effect వాళ్ళు.
హ్మ్.
లాగా మనం అందిద్దామని ఒక స్టెప్ ఫార్వర్డ్ ఇది చేసాం.
What is the device is like a soft device?
Sir, the pressing type sir.
Sir, it is like a wearable ornament, sir.
Advance.
Wearable device, small wearable device that they can wear it either in the wrist or in the neck, sir.
అదే వేరే wear it.
So whenever she is in panic situation, she that button immediately the nearest police station will get the alert, sir, emergency alert. And also whoever is having this device, like.
హ్మ్.
ఏంటంటే సార్, మనకి ఇండియాలో వాటర్ స్కేర్సిటీ ఎక్కువ ఉంది సార్.
అవును.
కొన్ని ఏరియాస్లో డ్రింకింగ్ వాటర్ దొరుకుతున్నాయి, కాకపోతే అవి అంత మంచివి అవి ఉండట్లేదు.
కాదు.
అవి తాగడం వల్ల డిసీజెస్ వస్తాయి. ఈ డివైస్ని ఒక వాటర్ సోర్స్ దగ్గర మనం సెట్ చేసినట్టయితే ఇది ఆ వాటర్ని చెక్ చేసుకుని ఆ వాటర్ వచ్చి సార్
ఆ 3 ఉన్నాయి. ఆ!
నాలుగు సార్, ఈ నాలుగు వాటర్ నుంచి రీడింగ్స్ తీసుకుంటూ ఉంటాయి సార్. ఆ రీడింగ్స్ తీసుకుని అది అనలైజ్ చేసి అక్కడ ఏ బ్యాక్టీరియా కానీ ఏ మైక్రో ఆర్గనిజం కానీ లివ్ అవుతుందో వరకు జరిగి మోటార్ ఆపడం కూడా జరుగుతుంది.
హ్మ్.
ఆన్లైన్ మోడ్కి వచ్చేసరికి మనకి మనం ఇలాంటి డివైజెస్ని ఒక 10 డివైజెస్ని కానీ డిఫరెంట్ సోర్సెస్ దగ్గర సెట్ చేసామనుకోండి సార్, ఆ సోర్స్.
Sir.
Use చేసిన తర్వాత మనకు ఫీడ్బ్యాక్ రావాలి.
ఫీడ్బ్యాక్ కావాలి సార్. దాంతో కోసం అంటే స్కిన్ సేఫ్గా ఉండడానికి ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ కోసము డాక్టర్స్ తోటి మాట్లాడుతున్నాం సార్. అంటే ఈ ప్యాడ్ వచ్చేసి దీనికి ఆల్రెడీ కొన్ని టెస్టింగ్ కోసం పంపించున్నాం.
అది డిటెక్షన్ జోన్ అంటాం. అయితే ఎప్పుడైతే ఈ అంబులెన్స్ లాటిట్యూడ్స్, లాంగిట్యూడ్స్ అనేవి సర్వర్కి అప్డేట్ అవుతుంది, సర్వర్కి update for every 3 seconds or for every
workers కానీ స్టూడెంట్స్ కానీ సింగిల్గా నడుస్తున్నప్పుడు ఎవరైనా ఆపోజిట్ పర్సన్ బ్యాక్ టచ్ లాంటివి చేయడానికి, అలర్ట్ చేయడానికి ట్రై చేయాలి. ఎలక్ట్రిక్ షాక్ అనేది ఆపోజిట్ పర్సన్గా తగులుతుంది సార్. దాంతోపాటు GPS live location emergency కాంటాక్ట్స్కి లేదా పేరెంట్స్ కాంటాక్ట్స్కి ఆటోమేటిక్గా సెండ్ అయిపోతుంది. మనము బ్లూటూత్ దానికి మనం స్విచ్ ఇస్తాం సార్. ఇది షూ బ్యాక్ సైడ్ మనం అరేంజ్ చేస్తాం. ఎప్పుడైతే unsafe.
We stop there because without a finance you cannot even move a step forward. That this platform every month we are going to conduct this. Feel that there is a platform for this, young minds, idea minds extensively, so that it will go down to the entire district. For them, we are going to give the platform like this. So what I mean to say that I will implement the pilot basis in the field. So then only having seen that, and also we can also detect that where the water is not there in a particular. So if you have a technology, then we have has to give an indication to a particular authority. Then immediately this authority should bother about it. Some the candidate who, the student who has a great voice, ఇలా అందరూ తెలుసు, ఊర్లోకి వెళ్తే లైన్ పోతుంది, లైన్ మీద ఎప్పుడో వస్తాడు. సో ఈ ప్యానల్ పెడతాము, ఒక పర్సన్ కూర్చోబెడతాము. ఆ వాడు ఎప్పుడైతే whenever signal sends immediately that alarm will be given to him. They have seen the women safety. Women safety is one of the biggest challenge in the coming days. People feel happy about it. Okay, immediately అలా పోగానే ఇట్లాగా వస్తున్నారు అనేది public satisfaction.
This event is truly so innovative, sir, and giving this opportunity, making us and inspiring us is really so so good, sir. And your vision, your encouragement and your guidance really inspire us to think beyond working academics and creating meaningful.
Okay right.
ఐడియా టు ఇంపాక్ట్ అనే యొక్క ఇనిషియేటివ్ స్టార్ట్ చేసాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన జిల్లాలో ఉన్నటువంటి యంగ్స్టర్స్, ఇంజనీరింగ్ విద్యార్థులు, అదేవిధంగా ఇతర కాలేజెస్లో చదువుతున్న విద్యార్థులు వాళ్ళ యొక్క సొసైటీలో ఉన్నటువంటి సమస్యల్ని వాటి సొల్యూషన్ చూపుతూ అనేక పరికరాలను కూడా వాళ్ళందరూ కూడా తయారు చేయడం జరిగింది. ఒక ఇన్నోవేటివ్ సొల్యూషన్స్తో వాళ్ళందరూ చేశారు. లాస్ట్ టైం నేను క్విస్ కాలేజ్కి వెళ్ళినప్పుడు I was really impressed by their innovations. So దాని మీద మనకి వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ అనేది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కల్పిస్తే వాళ్ళ ఐడియాస్ అన్నింటిని కూడా మనం తీసుకుని దానికి ఇంప్లిమెంటబుల్ స్టేజ్ కనుక మనం తీసుకొస్తే అది సొసైటీకి యూజ్ అవుతుందని చెప్పేసి అనే ఉద్దేశంతో ఈ ఇనిషియేటివ్స్ ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మంచి మంచి ఇనిషియేటివ్తో వచ్చారు. అండ్ విమెన్ సేఫ్టీ, తర్వాత natural resources safety, and also how to the monitor the power supply, ఇంకా అనేకమైనటువంటి తర్వాత ఈ డేటా సోర్సెస్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజెంట్ సొసైటీకి చాలా అవసరమైనటువంటి ఇన్నోవేషన్స్ కాబట్టి ఆ ఇన్నోవేషన్స్ అన్ని కూడా మనం వాళ్ళతో మాట్లాడటం జరిగింది, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో వాళ్ళకి కావాల్సినటువంటి ఫినాన్షియల్ అసిస్టెన్స్ కూడా మనం ఇచ్చి ఒక పైలట్ బేసిస్ లో ఈ జిల్లాలో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం, ఈ రోజు స్టార్ట్ అయిన కార్యక్రమం అంతా కూడా ఇది కంటిన్యూ అవుతుంది. అండ్ ఇంకా బెటర్ ఇన్నోవేషన్స్ ఎక్కడైతే మన జిల్లాలో ఉన్నాయో అవన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి ప్రజలకి ఉపయోగపడేలాగా, అదేవిధంగా మనకి ఏదైతే వన్ ఎంటర్ప్రైనర్ వన్ ఫ్యామిలీ అనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే నినాదంతో ఇప్పుడు వస్తున్నారో దానికి సంబంధించి ఈ యొక్క పరికరాలకు సంబంధించి ఈ ఇన్నోవేషన్స్ అన్ని కూడా ఒక బిజినెస్ మోడల్ కింద చేసి ఎంటర్ప్రినర్షిప్ అనేది వాళ్ళు డెవలప్ చేస్తే అక్కడ సొసైటీకి ఉపయోగపడుతుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ఒక బెటర్ వరల్డ్ మనం క్రియేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా ఈ ఐడియా టు ఇంపాక్ట్ అనే ఇనిషియేటివ్ ఇంకా కంటిన్యూ అవుతుందని తెలియజేస్తూ, ఇంకా జిల్లాలో ఉన్నటువంటి బెటర్ ఐడియాస్ ఎవరికైనా ఉన్నప్పటికీ కూడా ఇది మన స్టెప్ ఆర్గనైజేషన్ ద్వారా ఒక టైం టేబుల్, టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ టైంకి మీరు మీ ఇన్నోవేషన్స్ అన్ని కూడా మాకు పంపిస్తే దాని మీద మేము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇంటరాక్ట్ అయ్యి మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.